మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామములో అందరికీ వందనములు, ఉదయకాలపు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో లైవ్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు చూపిన కృపను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి? దేవుని మహాకృప, మీరందరూ చేస్తున్నటువంటి ప్రార్థన, మేము కూడా క్షేమంగా ఉన్నాం. ఆ ప్రాముఖ్యంగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన మహాకృపను మన పట్ల దినదినము అనుగ్రహించుచున్నాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి విశ్వాసి కూడా గ్రహించవలసినటువంటి ప్రాముఖ్యమైన సంగతి ఏమిటో తెలుసండి? దేవుడు నన్ను ప్రేమించుచున్నాడు అనేటువంటి దృక్పథం కలిగి ఉండాలి. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎలా అండి పాస్టర్ గారు, ఎలా రుజువు అవుతుంది అని అంటే, రాత్రి పండుకుని ఉదయకాలం లేచి ఇదిగో ఈ వాక్యం వింటున్నామే, అది దేవుడు మన పట్ల చూపిన ప్రేమ. ఆయన మనకెట్టి ప్రేమ చూపినో, ఏ ప్రేమ చూపించాడు తెలుసండి? మనము దేవుని పిల్లలమగుటక అవడానికి ప్రేమ చూపించాడు. మనం ఆయన పిల్లలము. ఈ విషయాన్ని గ్రహించినటువంటి వారు ధైర్యంగా, సంతోషంగా, సమాధానంగా జీవించగలుగుతారు. మనం ఎవరము అని అంటే దేవుని పిల్లలం అన్నమాట. కాబట్టి దేవుని పిల్లలమైన మనము, ఆ ప్రేమను పొందుకున్నటువంటి మనము చాలా విశ్వాసముతోనూ సంతోషముతోనూ సమాధానముతోనూ మనము విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో ముందుకెళ్ళినప్పుడు ఇంకా ప్రభు ద్వారా అనేకమైనటువంటి ఆశీర్వాదాలు మనం అనుభవించగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యమును మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళదాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనము ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకుని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకిస్తున్నటువంటి ఆ హెచ్చరిక ఏమిటో తెలుసండి? పూర్వకాలంలో మోసపూరితమైనటువంటి విధానాలు మనం కలిగి ఉండవచ్చు. ఇప్పుడు పూర్వకాలం అంటే ప్రభు అంటే ఎరగనప్పుడు, యేసు ప్రభుని గురించి తెలియనప్పుడు, రక్షణ అనుభవంలోనికి రానప్పుడు మన జీవితము వ్యర్థమైనదిగా, పాపిష్టి బ్రతుకు బ్రతికినటువంటి జీవితాలుగా జీవించి ఉండొచ్చు. మోసకరమైన దురాశల వలన మునుపటి ప్రవర్తన విషయంలో ఒకవేళ మోసకరమైన దురాశలను చెడిపోవు ప్రాచీనమైనటువంటి స్వభావాన్ని వదులుకోవాలి. ఇంకా అదే స్వార్థం, ఇంకా అదే వెనకపాటు జీవితం, ఇంకా అదే ఈ ఈ రకమైనటువంటి ప్రాచీనమైన స్వభావాన్ని మనం వదులుకోకపోతే నవీన స్వభావాన్ని ధరించుకోలేము. పాత బట్టల మీద కొత్త బట్టలు వేసుకుంటే ఆ కంపు అలాగే ఉంటుంది కదండి. పాత జీవితము వదిలిపెట్టినప్పుడే నూతనమైన జీవితాన్ని మనం ప్రారంభించగలుగుతాం. వ్యర్థమైన దాన్ని వదిలిపెట్టినప్పుడే ప్రయోజనకరమైన దాన్ని పొందుకోగలుగుతాం. ఈ ఉదయకాల సమయంలో చెడిపోయినటువంటి ప్రాచీనమైన స్వభావాన్ని వదులుకొని నూతన స్వభావాన్ని ధరింపజేసుకునేటువంటి భక్తి జీవితంలోకి రావాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నాడు. ఇంకా వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన జీవితము, ఇక కంపు కొడుతున్నటువంటి పరిస్థితులు మన జీవితంలో ఉంటే మనం వాటిని వదులుకుని చిత్తవృత్తి యందు, అంటే ఎక్కడ మార్పు రావాలి? పైకి కనబడేటువంటి మార్పు కాదు, పై పైన మెరుగులు కాదు దేవునికి కావాల్సింది. చక్కగా క్రాఫ్ట్ చేసుకున్నావా, చక్కగా మంచి బట్టలు వేసుకున్నావా, పైకి బాగా కనబడుతున్నావా, పైకి వేషధారిలాగా కనబడుతున్నావా, పైకి బాగా పాటలు పాడుతున్నావా, పైకి బాగా ప్రార్థన చేస్తున్నావా, ఇది కాదు దేవుడు. మనుషులు చూస్తారు దాన్ని. గొప్ప విచిత్రమైన సంగతి ఏమిటి అంటే మనుషులు చూస్తారు, కానీ దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. కాబట్టి ఎక్కడ మార్పు చెందాలి మనము? మనుషులు చూసే విధానంగా మార్పు చెందాలా, దేవుడు చూసే విధంగా మార్పు చెందాలా? దేవుడు చూసే విధంగా మార్పు చెందినప్పుడే మనము దైవికమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. నీ జీవితంలో దైవికమైన ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలు, పరలోక సంబంధమైన దీవెనలు పోగొట్టుకుంటున్నానికి గల కారణం ఏంటంటే, నువ్వు ప్రజలను మెప్పించడం కోసం ప్రయత్నం చేస్తున్నావు, కానీ దేవునిని మెప్పించడం కోసం ఒక్క ప్రయత్నం కూడా చేయడం లేదు. ప్రజలను మెప్పించడం కోసం బాగా మాట్లాడడం, ప్రజలను మెప్పించడం కోసం మంచి పనులు చేయడం, ప్రజలను మెప్పించడం కోసం, సమాజాన్ని మెప్పించడం కోసం చేసేటువంటి పనులు ఒకవేళ దేవుడు మెచ్చుకుంటున్నాడో లేదో కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. మన ప్రాచీనమైనటువంటి స్వభావం వదులుకో వదులుకోకుండా నవీన స్వభావాన్ని ధరించుకోలేము. మన గత జీవితంలో ఉన్నటువంటి పాడు దుర్మార్గమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టకుండా మనము నవీన స్వభావాన్ని ధరించుకుని దైవిక స్వభావాన్ని మనం అలంకరించుకోలేము. ప్రేమ, సహనం, ఓర్పు, కరుణ, దయ, పరిశుద్ధత, పవిత్రత, యథార్థత ఇవన్నీ కూడా నూతన స్వభావంలో ఉండేటువంటి గొప్ప ఆ గుణములు. కాబట్టి చిత్తవృత్తి యందు మనము నూతన పరచబడి దేవునికి అనుకూలమైన భక్తి చేద్దాం, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. సదాకాలము ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును తోడుగా ఉండునుగాక. Praise the Lord. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.